హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు కొంచెం డిఫరెంట్గా దోశ పిండిని తయారు చేసి దోశలు వేస్తున్నాను. ఈ దోశ నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను. కొత్త ప్రయోగాలు చేయను నేను, ఇంట్లో తినరు. ఒకవేళ ఆ రెసిపీ బాగుంటుంది అనుకుంటే నేనే వాళ్ళకి చెప్పకుండా తయారు చేసి పెట్టేస్తాను. తిన్న తర్వాత బాగుందా లేదా అని అడుగుతాను నేను. వెంటనే వాళ్ళు ఏం వేసి చేసావని అంటారు నన్ను. ఇవి చూడడానికి పైకి పెసరట్లా కనిపిస్తున్నాయి, కానీ పెసరట్లు కాదు, సొరకాయ వేసి చేశాను నేను. సొరకాయ దోశలు అని చెప్పగానే షాక్ అయ్యారు ఒకసారి, సొరకాయ దోశలా అని. దోశలు అయితే బాగున్నాయండి, ట్రై చేయొచ్చు అందరూ తప్పకుండా. ఇది నా సొంత ప్రయోగం అయితే కాదు, నేను కూడా వీడియోలో చూసి కొన్ని కొన్ని మార్పులు చేసి చేశాను. ఈ రెసిపీ బాగుంటుంది అనుకుంటేనే చేస్తాను నేను కూడా. నేను ఈ సొరకాయ దోశకి ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను నానబెట్టడానికి. మీకు చూపించిన సొరకాయలు సగం వేసాను నేను, సగం కూర వండాను, సగం వేసాను, మీకు చూపిస్తున్నాను. బియ్యం ఉదయం నానబెట్టేసుకోవాలి. నేను కొలతల ప్రకారంగా తీసుకున్నాను, బాగా వచ్చినాయి దోశలు. ఒక కప్పు బియ్యానికి 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసాను, ఒక స్పూన్ మెంతులు వేసి నానబెట్టుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్పు అటుకులు కూడా నానబెట్టుకోవాలి, ఆ క్లిప్ మిస్ అయింది, అటుకులు కూడా వేసాను నేను. బియ్యం ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు సొరకాయ ముక్కలు తీసుకున్నాను. సొరకాయ పీల్ చేసుకుని లోపల గింజల పాటను తీసేయాలి, పైన కండొకటే వేసుకోవాలి. బియ్యం ఉదయం నానబెట్టుకున్నాను, అవి నానిపోయినాయి. సాయంత్రం పూట ఇది సొరకాయ ముక్కలు కట్ చేసేసుకుని బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. పెసరట్లోకి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను నేను. నేను దోశతో పాటు చట్నీ కూడా చూపిస్తున్నాను మీకు. కొబ్బరి చట్నీ చేసినప్పుడు దగ్గు రాకుండా ఉండాలంటే మన చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈరోజు. నేను తీసుకున్న పచ్చిమిర్చి దోశకి చట్నీకి రెండింటికి సరిపడా తీసుకున్నాను. బియ్యం ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు కడుక్కోవాలి. లాస్ట్లో మళ్ళీ మంచినీళ్ళు పోసి పెట్టుకోవాలి బియ్యంలో. నేను తీసుకున్న కప్పు బియ్యానికి 2 ఇంచులు అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి వేసాను, సొరకాయ ముక్కలు. ఇందులో water ఎక్కువ పట్టవండి, సొరకాయ ముక్కల్లో వచ్చే వాటర్తోనే అయిపోతుంది పిండి. కొంచెం జీలకర్ర వేసాను. ఆ హాఫ్ గ్లాసే water పోసాను, ఇంకంతే, మళ్ళీ పోయలేదు నేను, బాగా లూజ్ అయిపోయింది పిండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చిదట్లా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దాన్ని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు salt వేసి బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ చూద్దాము. కొంచెంసేపు నానుతుంది salt వేయడం వల్ల.
salt వేసుకున్న వెంటనే దోశలు వేస్తే టేస్ట్ తెలియవండి, కొంతసేపు ఉండాలి, ఒక 10 నిమిషాలన్నా నానాలి. ఇప్పుడు చట్నీకి పాన్ పెట్టుకుని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అని వేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అల్లం ముక్క వేసాను. పచ్చి కొబ్బరి తిన్నప్పుడు దగ్గు రాకుండా ఉండాలంటే చెప్తానన్నాను కదా, అల్లం వేసుకుంటే ఇలా పచ్చడిలో దగ్గురాదండి. ఇవి బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేగిపోయి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. నేను ఈ పచ్చడిలో కొత్తిమీర వేసాను. కొత్తిమీర ప్లేస్లో మీరు కరివేపాకు వేసుకోవచ్చు, మునగాకు వేసుకోవచ్చు. నేను అలా కూడా చేస్తాను. పల్లీలు కూడా వేగిపోయినాయి. చల్లారిన తర్వాత వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర, salt, Putnalu వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఎన్ని తీసుకున్నాను, Putnalu కూడా అన్నీ తీసుకున్నాను. కొంచెం water పోసుకుని మెత్త గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి తాలింపు వేస్తున్నాను నేను. మీకు ఇష్టమైన పప్పులు కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను తాలింపు. ఒక్కొక్కసారి పప్పులతో చేస్తాను, ఒక్కొక్కసారి పప్పులు లేకుండా చేస్తాను. ఇప్పుడు పప్పులు వేయలేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇప్పుడు తాలింపులో వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత వేడి లేకుండా చూసుకుని వేసుకోవాలి, లేదంటే చట్నీ గట్టిపడిపోతుంది. బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు దోశలు వేసుకోవాలి. నేను దోశలు వేసుకోవడానికి పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడిన తర్వాత ఇట్లా దోశ వేసుకోవాలి. ముందు పాన్ని ఉల్లిపాయ తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇట్లా వేసుకోవాలి. మన పిండి పొలవ పైన హోల్స్ చూసారా చక్కగా పడ్డాయి. అలా వస్తే దోశ క్రిస్పీగా వస్తుంది. దోశ పిండికి ఎలా వేస్తామో అన్నీ అలాగే వేసాను. మినపప్పు ఒకటే లేదు, మినపప్పు ప్లేస్లో సొరకాయ ముక్కలు వేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. ఎర్రగా కాల్చుకోవాలి అట్లా. మా ఇంట్లో వేసిన వేసిన తినడం అలవాటు. నేను వేస్తూ ఉంటే ఒక పక్కన మా వారు తింటూ ఉన్నారు. వాళ్ళకి వేసి పెట్టేసేసి లాస్ట్లో నేను వేసుకున్నాను. ఎప్పుడు సొరకాయ తెచ్చినా సగం సొరకాయ ఇలా దోశలు ట్రై చేయండి, చాలా బాగుంది. సొరకాయ కూర కానీ అబ్బో అనేవాళ్ళే ఇలా దోశలు వేసి పెట్టండి, వాళ్ళకి తెలియకుండా తినేస్తారు. నాకు కూడా వేడిగా తినడం అలవాటు కదా, చల్లారిపోతుందని చెప్పేసి నేను ఒక దోశ వేసుకుని తినేసేస్తున్నాను నేను. చాలా బాగుంది, అంతా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.